ఇండియన్ ప్రీమియర్ లీగ్లో గుజరాత్ టైటాన్స్పై rajastan royals తరపున అద్భుతమైన సెంచరీ సాధించిన Vaibhav Suryavanshi తన కన్నీటి కథను పంచుకున్నాడు. తన కుటుంబం మొత్తం తన కోసం ఎలా కష్టాలను ఎదుర్కొందో వైభవ్ చెప్పుకొచ్చాడు. రెండు వేల పదకొండు మార్చి ఇరవై ఏడున బీహార్లోని సమస్తీపూర్ జిల్లాలోని తాజ్పూర్ గ్రామంలోని సంజీవ్ సూర్యవంశీ ఇంట్లో ఒక బిడ్డ జన్మించాడు. అతనికి వైభవ్ అని పేరు పెట్టారు. వైభవ్ పుట్టిన సమయంలో అతని తండ్రి తన ముద్దుల కొడుకును క్రికెటర్గా చేయాలని నిర్ణయించుకున్నాడు. సంజీవ్ సూర్యవంశీ ఆ కలను నిజం చేయాలని కోరుకున్నాడు. కానీ దానిని నెరవేర్చే బాధ్యత అబోధ్ వైభవ్ పై ఉంది. వైభవ్ వయసులో ఉన్న పిల్లలు స్కూల్ బ్యాగ్లను వీపుపై పెట్టుకొని స్కూల్కు వెళ్తుంటే అతను మాత్రం బ్యాట్, బాలు ఉన్న క్రికెట్ కిట్ బ్యాగును వీపు మీద మోసుకెళ్లేవాడు. దీంతో పాటు అతని శిక్షణ కోసం తన ఇంటి నుంచి వంద కిలోమీటర్లు ప్రయాణించేవాడు. అర్జున్ లాగే వైభవ్ కూడా తన తండ్రి కలను నెరవేర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాడు. ఇలాంటి పరిస్థితులలో కుటుంబం మొత్తం అతనికి అండగా నిలిచింది. వైభవ్ కృషి, త్యాగం కారణంగానే అతను కేవలం పద్నాలుగు సంవత్సరాల వయసులోనే చర్చల్లోకి వచ్చేశాడు. పద్నాలుగు సంవత్సరాల వయసులో వైభవ్ ipl లో అత్యంత వేగమైన సెంచరీ సాధించి చరిత్ర సృష్టించాడు. వైభవ్ పేరు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఈ విజయం తర్వాత వైభవ్ తన కన్నీటి కథను చెప్పుకొచ్చాడు. గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో కేవలం ముప్పై ఐదు బంతుల్లోనే సెంచరీ సాధించిన Vaibhav Suryavanshi తనతో పాటు తన కుటుంబం మొత్తం తనను క్రికెటర్గా తీర్చిదిద్దడానికి కష్టపడ్డారంటూ చెప్పుకొచ్చాడు. అతను మాట్లాడుతూ, నేను శిక్షణకు వెళ్ళినప్పుడు మా అమ్మ రాత్రి రెండు గంటల వరకు నిద్రలేచి నాకు టిఫిన్ తయారు చేసేది. ఆమె రాత్రి పదకొండు గంటల కల్లా నిద్రపోతుంది. నా వల్లే ఆమె మూడు గంటలు మాత్రమే నిద్రపోయేది. నాన్న నాతో వెళ్ళేవారు కాబట్టి మా అన్నయ్య తన పని చూసుకునేవాడు. ఇంటిని నడపడం కష్టంగా మారుతున్న సమయం వచ్చింది. డబ్బు కొరత ఉంది, కానీ నేను కష్టపడి పని చేయడానికి వెనుకాడలేదు. ఈ రోజు దేవుడు దానికి ప్రతిఫలం ఇచ్చాడు. ఈ విజయం వెనుక నా కుటుంబం మొత్తం ఉందంటూ చెప్పుకొచ్చాడు. అతను మాట్లాడుతూ, ఇప్పుడు నేను ఇంకా బాగా పని చేయాలి, జట్టుకు వీలైనంత సహకరించాలి. నేను ట్రయల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ విక్రమ్ రాథోడ్ సార్ని కలిశాను. నేను ట్రయల్స్లో బాగా రాణించినప్పుడు మేనేజర్ నన్ను రాహుల్ సార్తో మాట్లాడేలా చేశాడు. రాహుల్ ద్రావిడ్ సార్ పర్యవేక్షణలో శిక్షణ పొందడం ఏ క్రికెటర్కైనా ఒక కల లాంటిది. జట్టులోని సీనియర్ ఆటగాళ్లందరి నుంచి కూడా నాకు మద్దతు లభిస్తుంది. కాబట్టి నాపై ఎటువంటి ఒత్తిడి లేదంటూ చెప్పుకొచ్చాడు. S R K packaged drinking water, ప్రతి బాటిల్లో శుద్ధత, ప్రతి బిందువులో ఆరోగ్యం. మీ ఆరోగ్యమే మా బాధ్యత.